బెనిఫిట్ షోలో వద్దా వారు చర్చ స్పష్టంగా చెప్పారు. నిజంగా బెనిఫిట్ షోలు అవసరం అంటారా? టికెట్ రేట్ పెంచడం అవసరం అంటారా?
అంటే ఇది నేను 15-20 ఏళ్ళ నుంచి చెప్తున్నా, బెనిఫిట్ షో అనేది వెయ్యకూడదు, ఇది ప్రీమియర్ షోలు వెయ్యకూడదు. వెయ్యొచ్చు, ప్రీమియర్ షోలు మేము వేసేవాళ్ళం. నేను మొగుడు కావాలి లాంటి సినిమాకి దగ్గర 20-25 ప్రీమియర్ షోలు వేసా ఫ్రీగా. అక్కడ మన జనానికి మెడ్రాస్లో ఉన్న వాళ్ళందరికీ చూపించేసాను సినిమా.
ప్రీమియర్ షో వేరు, బెనిఫిట్ షో వేరు.
ప్రీమియర్ షో అంటే ఆల్మోస్ట్ ఫ్రీగా చేసేవారు. ఇప్పుడు ప్రీమియర్ షోలు అంటే దాన్ని డబ్బులు చేసుకున్నారు, దాన్ని క్యాష్ చేసుకున్నారు. అది మొన్న అంతకుముందు వీడియోలో నేను పెట్టాను. మనకి సినిమాకి తేడా వచ్చేది ఒక 100 కోట్లు హిట్ సినిమాకి. ఫ్లాప్ సినిమాకి అయితే ఫ్లాప్ అయితే ఏ రూపాయి తేడా రాదు, టికెట్ రేట్ పెంచినా తేడా రాదు, టికెట్ రేట్ తగ్గించినా తేడా రాదు. సో ఈ పెంచిన 100 కోట్లు, 100 కోట్లు వచ్చిందంటే 1000 కోట్లు చేస్తాం సినిమా. 1000 కోట్లు చేసిన సినిమాకి 100 కోట్లు తగ్గితే కొంపే మనది, ఎందుకంటే వీళ్ళు 500 కోట్లు మించి సినిమా తీయలేం మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ. అంటే 1000 కోట్లు చేస్తే 500 కోట్లు ఆల్మోస్ట్ ప్రాఫిట్ ఉంటుంది. 100 కోట్లు తగ్గిన 400 కోట్లు సాటిస్ఫై అవ్వమా, లేదు ఈ 100 కోట్లు కూడా ఆంధ్ర తెలంగాణ ప్రజల మీద వెయ్యాలా అనేది ఆలోచించుకోవాల్సింది. పబ్లిక్ ఆలోచించాలి, ప్రొడ్యూసర్లు ఆలోచించాలి, ఆర్టిస్టులు ఆలోచించాలి, డైరెక్టర్లు ఆలోచించాలి. దీనికోసం మనం ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి దేహి అని అడుక్కోవటం అనేది తప్పు అనేది నేను గతంలోనే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పుడు చెప్తాను.
ఇప్పుడు మొన్న జరిగిన చర్చల్లో కేవలం పెద్ద సినిమాల చర్చలు మాత్రమే జరిగినాయి, చిన్న సినిమాలకు సంబంధించిన చర్చ జరగలేదని చిన్న సినిమాల నిర్మాతలు అంటున్న మాట ఈరోజు
అంటే ఇప్పుడు ఏ సినిమాలు అనేది ఏం లేక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో సినిమాలు తీయాలి అనేది మనకు ఉంది. ఆల్రెడీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ పుష్ప ఉంది, మొత్తం ఆల్ ఇండియా రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసింది. బ్రేక్ చేసిందంటే గర్వమే కదా, అంటే ఆటోమేటిక్గా మీకు నేషనల్ ఇంటర్నేషనల్ రికార్డులు వచ్చింది. ఇప్పుడు టాప్ 100 లిస్ట్ లోకి వస్తే మీరు కింద ఎక్కడో ఉంటుంది, 90లోనో 95లోనో ఉంటుంది వరల్డ్ సినిమాల్లో చూస్తే. 1500 కోట్ల నుంచి చిన్న అమౌంట్ కాదు కదా, 1500 20 1600 వచ్చింది. సో ఆటోమేటిక్ గా మనం వరల్డ్ రికార్డులోకి వెళ్ళిపోయాం. ఏంటంటే మనం ఇక్కడ ఆల్రెడీ సినిమాలు తీస్తున్నాం, ఇక్కడ తీయింది ఏం లేదు. మనకి అన్ని భాషలు తెలుగు, తమిళ, కన్నడం, మలయాళం, హిందీ, ఒరియా, బెంగాలీ, భోజ్పురి, మరాఠీ, ఇది అన్ని భాషలు ఇక్కడ జరిగింది. ఆ మరాఠీ కూడా జరిగింది, మరాఠీ కూడా సైరాతీ కూడా జరిగింది.
జరిగింది.
సో ఇట్లా అన్ని సినిమాలు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. జరుగుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా మనం దీన్ని చేసేది ఇంగ్లీష్ సినిమాలు అంటే వాళ్ళు ఎక్కడెక్కడో చేస్తున్నారు, ప్రపంచం చేస్తారు. మనకి అప్పుడప్పుడు గాంధీ ఇక్కడ తీశారు, ఇట్లా చాలా సినిమాలు కొన్ని తీశారు ఇక్కడ. తీస్తే తీస్తారు. మనం అప్పుడు ఎప్పుడు నా చిన్నప్పుడు షేక్స్పియర్ వాళ్ళు అనుకుంటాం, శశి కపూర్ సినిమా ఇక్కడ హైదరాబాద్ లో మొత్తం హైదరాబాద్ లో తీశారు.